లాస్ట్ ఎపిసోడ్లో ఆంధ్రుల చరిత్రను వివరంగా చెప్పుకున్నాం. కళింగ యుద్ధం తర్వాత మారిన రాజకీయ పరిణామాల్లో ఆనాటి ఆంధ్రులు మహారాష్ట్రకు ఎలా వెళ్లారో కూడా చెప్పుకున్నాం. మరి శాతవాహన సామ్రాజ్యం ఎలా ఏర్పడింది? ఆ పేరు వెనక ఉన్న ఘన చరిత్ర ఏమిటి? శాతవాహన సామ్రాజ్యాన్ని స్థాపించిన the great warrior శ్రీముఖుడు ఎవరు? మన చరిత్ర పుస్తకాల్లో శాతవాహన కాలానికి సంబంధించి ఉన్న తప్పులేమిటి? ఈ వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మౌర్యులు శుంగుల తర్వాత మగధను కాణ్వ వంశీకులు పాలించారని ముందరి ఎపిసోడ్లలో చెప్పుకున్నాం. ఎనిమిది వందల ముప్పై మూడు బీసీఈలో కాణ్వ వంశంలోని చివరి రాజైన సుశర్మను వధించి సింహక లేదా శ్రీముఖ అనే ఆంధ్రుడు శాతవాహన సామ్రాజ్యాన్ని స్థాపించాడు. మన హిస్టరీ బుక్స్లో శాతవాహనుల కాలాన్ని రెండు బీసీఈగా చెప్తున్నారు. కానీ మన భారత చరిత్ర పరిశోధకుల ప్రకారం అది తప్పని తెలుస్తోంది. శాతవాహన సామ్రాజ్యానికి పునాది పడిన కాలం ఎనిమిది వందల ముప్పై మూడు బీసీఈ. శాతవాహన సామ్రాజ్యాన్ని శ్రీముఖుడు స్థాపించాడని హిస్టరీ బుక్స్లో ఉంటుంది. అతని అసలు పేరు సింహకుడు. ఆ పేరు పలకడం రాని విదేశీ చరిత్రకారులు సిముఖ అని పిలిచేవారు. ఆ తర్వాత ఆ పేరే శ్రీముఖ అని మన చరిత్రకారులు రాశారు. శాతవాహన సామ్రాజ్యాన్ని స్థాపించిన ఆంధ్రుడు వీరుడు, ధీరుడు సింహకుడు. వాడుక భాషలో ఆ పేరునే శ్రీముఖుడు అని చరిత్ర పుస్తకాల్లో రాశారు. సింహక అనే పేరు వెనక కూడా ఆధారాలున్నాయి. సింహక అనే పేరు నుంచే శాతవాహన అనే పేరు కూడా వచ్చింది. ఆంధ్రరాజులు శాతవాహనులుగా ప్రఖ్యాతి చెందారు. శాత అంటే సింహం రూపంలో ఉన్న దేవత అని పురాణార్థం. శివ పురాణంలో ఈ వివరాలుంటాయి. సింహాన్ని అధిరోహించిన దేవతను పూజించిన వీరులు శాతవాహనులు. అందుకే శాతవాహనుల జెండాపై సింహాన్ని అధిరోహించిన వీరుడు బొమ్మ ఉంటుంది. ఆంధ్రులు శాతవాహనులుగా ప్రఖ్యాతి చెందడానికి అసలు కారణం వారు సింహవాహిని అయిన ఆదిశక్తిని పూజించడం. వీరు సింహస్థ అనే దేవతను తమ కుల దేవతగా పూజించేవారు. సింహస్థ అంటే సింహాన్ని వాహనంగా కలిగిన దేవత, అంటే ఆదిశక్తి అన్నమాట. అలాంటి శక్తివంతమైన ఆదిశక్తిని శాతవాహనులు పూజించారు. ఇప్పటికీ దేశమంతటా దుర్గమ్మగా, పరాశక్తిగా ఆదిశక్తిని పూజిస్తున్నాం. ఆంధ్రవంశీకులు ఆది నుంచి ఆదిశక్తి భక్తులే. రాక్షస సంహారం కోసం సింహాన్ని అధిరోహించి ఆదిశక్తి రూపమైన కాత్యాయనీదేవి యుద్ధం చేసిందని దేవీ భాగవతంలో ఉంటుంది. ఆ కాత్యాయనీదేవికి ఉన్న మరో పేరే సింహస్థ. అలా సింహాన్ని లేదా సాతమును అధిష్ఠించిన ఆదిశక్తిని సింహస్థ దేవతగా తమ కుల దైవంగా శాతవాహనులు పూజించారు. సింహవాహనమే ఆనాటి స్థానిక భాషలో శాతవాహన అయింది. ఆ కులదైవం పేరు వచ్చేటట్టుగానే శాతవాహన అనే పేరిట సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఆ సామ్రాజ్యాన్ని స్థాపించిన వీరుడు పేరు కూడా సింహక, అంటే తన కులదేవత పేరే పెట్టుకున్నాడు.
సింహక, శ్రీముఖ, సిముఖ ఈ మూడు పేర్లు ఒకరివే. బలానికి, పరాక్రమానికి, గాంభీర్యానికి చిహ్నమైన సింహాన్ని తమ వంశానికి చిహ్నంగా ఆంధ్ర శాతవాహనులు పెట్టుకున్నారు. తమ జెండాలపై సింహాన్ని అధిరోహించే వీరుడు బొమ్మను శాతవాహన ధ్వజంగా నిలబెట్టి శతాబ్దాల పాటు ఎదురు లేకుండా శాతవాహనులు పరిపాలించారు. మగధ సామ్రాజ్యంలో అటు మౌర్యులు, శుంగులు, కాణ్వ వంశీకుల సామ్రాజ్యాల్లో ఆంధ్ర వంశీకులు తమ సైన్యాన్ని సింహధ్వజంతో నడిపించారు. సింహంతో సమానమైన బలం ఉన్నవారిగా ఆనాటి ఆంధ్ర వంశీకులకు పేరుంది. విష్ణు సహస్రనామాల్లో శ్రీకృష్ణుడి నామాలను వర్ణిస్తూ చాణూరాంధ్ర నిషూదనః అని ఉంటుంది. చాణూరాంధ్ర అంటే చాణూరుడు అనే యోధుడు ఆంధ్రుడు అని అర్థం. ఆంధ్ర ప్రాంతం నుంచి వెళ్ళి కంసుడి కొలువులో చేరిన ప్రసిద్ధ మల్లయోధుడు చాణూరుడు. కంసుడి కాలంలో చాణూరుడు గొప్ప మల్లయుద్ధ వీరుడు, సింహబలుడు, కంసుడితో సమానమైన శక్తివంతుడు. అతడిని ఓడించిన ఒకే ఒక్కడు శ్రీకృష్ణుడు. ఆ కాలం నుంచి కూడా ఆంధ్రవంశీకులు శక్తిలో సింహంతో సమానమైన వారని ప్రశంసలు అందుకున్నారు. సింహాన్ని అధిష్ఠించిన పరాశక్తిని పూజించే ఆంధ్రులు సింహబలులుగా ప్రసిద్ధి చెందారు. అందుకే ఆంధ్రవంశీకులకు శాతవాహన, శాతకర్ణి, శాలివాహన అనే బిరుదులు ఉన్నాయి. కళింగ యుద్ధం తర్వాత అటు కళింగతో పాటు అప్పటి ఆంధ్ర ప్రాంతం కూడా చాలా వరకు నష్టపోయింది. అప్పుడే అక్కడి ఆంధ్ర వంశీకులు ప్రజలు అప్పటి ఆంధ్రదేశ సరిహద్దుల్లో ఉన్న మహారాష్ట్ర ప్రాంతంలో ఒక చిన్న పట్టణమంత ప్రాంతంలో మళ్లీ జీవన పోరాటం మొదలుపెట్టారు. అశోకుడి మరణం తర్వాత మొట్టమొదట స్వతంత్రం ప్రకటించుకున్న రాజుల్లో శాతవాహనులు ఒకరు. అలా ఆంధ్ర శాతవాహన రాజుల్లో కొందరు అశోకుడి కాలంలో కోల్పోయిన తమ జన్మస్థలమైన ఆంధ్రదేశానికి మళ్లీ వెళ్లి సత్తా చాటారు. ఆనాటి ఆంధ్రదేశంలో కృష్ణానదికి దిగువన ఉన్న శ్రీకాకుళం పట్టణాన్ని రాజధానిగా చేసుకుని ఆంధ్రదేశాన్ని పాలించారు. ప్రస్తుతం ఈ శ్రీకాకుళం అనే ఊరు విజయవాడకు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఉత్తరాంధ్రలో కూడా ఒక శ్రీకాకుళం ఉంది. ఆ శ్రీకాకుళం వేరు, విజయవాడ దగ్గరలో ఉన్నటువంటి శ్రీకాకుళం వేరు. శ్రీముఖుడి ముందర తరంలో ముప్పై పట్టణాలు, ఎన్నో గ్రామాలు, లక్ష మంది సైన్యం, బలమైన అశ్విక గజ దళాలను శాతవాహనులు సమకూర్చుకున్నారు. మౌర్యుల చివరి రాజైన బృహద్రథ మరణం తర్వాత మగధ సైన్యాధిపతి పుష్యమిత్ర శుంగుడు చక్రవర్తి అయ్యేందుకు ఆంధ్ర శాతవాహనులు సైనిక మద్దతు ఇచ్చారు. అలా శుంగవంశం, ఆ తర్వాత కాణ్వ వంశంలో శాతవాహనుల అధికారాలు నెమ్మదిగా పెరిగాయి. ఇటు తమ సొంత రాజ్యమైన ఆంధ్రదేశాన్ని కూడా శాతవాహనులు నెమ్మదిగా విస్తరించుకున్నారు. ఆంధ్రదేశంలో శ్రీకాకుళం రాజధానిగా శాతవాహన సామ్రాజ్యం విస్తరించింది. విజయవాడకు దగ్గరలో ఉన్న ఈ శ్రీకాకుళంలో శాతవాహన కాలానికి ముందు నుంచే పురాతన విష్ణు ఆలయం ఉంది. అక్కడ మూల విరాట్టుని శ్రీకాకుళ విష్ణువు అంటారు. ఆ స్వామిని శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు అని ఇప్పటికీ పూజిస్తున్నారు. ఇదే పేరుతో ఎన్టీఆర్ సినిమా కూడా ఉంది. ఆ పురాతన ఆలయ అవశేషాలు ఇప్పటికీ ఉన్నాయి. ఇక్కడ మూల విరాట్టు అయిన విష్ణువు విగ్రహంలో ఇతర విష్ణువు విగ్రహాల్లో ఉన్నట్టు కాకుండా కుడి చేతిలో శంఖం, ఎడమ చేతిలో చక్రం ఉంటాయి. మహావిష్ణువు విగ్రహం ఇలా ఉంటే శాంతికి చిహ్నం అని చెప్తుంటారు. పదిహేను వందల పంతొమ్మిది సంవత్సరంలో ఈ శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు ఆలయాన్ని శ్రీకృష్ణదేవరాయలు సందర్శించారు. అక్కడ బస చేసినప్పుడే దేవరాయలకి నిద్రలో విష్ణువు దర్శనమిచ్చి వెంకటేశ్వర స్వామి మీద కావ్యం రాసి ఆ కావ్యాన్ని శ్రీకాకుళ విష్ణువుకి అంకితం ఇవ్వమన్నారట. అలా కృష్ణదేవరాయలు విష్ణు ఆజ్ఞతో అచ్చ తెలుగులో రచించిన అద్భుత కావ్యమే ఆముక్తమాల్యద. ఆనాడు కృష్ణదేవరాయలు ఆ కావ్య రచనకు ఉపయోగించిన మండపాన్ని ఆముక్తమాల్యద మండపం అని ఇప్పటికీ పిలుస్తున్నారు. తొలి శాతవాహన రాజధానికి అంతటి ఘన చరిత్ర, ఆధ్యాత్మిక చరిత్ర ఉంది. శ్రీకాకుళం కేంద్రంగా ఆంధ్రదేశంలో శాతవాహన రాజ్యం విస్తరిస్తున్న సమయంలోనే శుంగవంశం పతనమై కాణ్వ వంశం మగధను శాసించింది. అప్పటి శాతవాహన రాజులు కాణ్వ రాజులకు మద్దతు పలికినా బలహీనమైన కాణ్వ వంశం తర్వాత మగధను పాలించేందుకు అప్పటినుంచే శాతవాహనులు పావులు గదిపారు. శాతవాహనులు ఊహించినట్టుగానే ఎనభై ఐదేళ్లలోనే నలుగురు కాణ్వరాజులు మారారు. కాణ్వ వంశంలో చివరి రాజు సుశర్మ మగధను పాలిస్తున్నప్పుడు మగధ సర్వసైన్యాధ్యక్షుడు శ్రీముఖ శాతవాహనుడు. అత్యంత శక్తివంతమైన ఆంధ్ర సైన్యంతో శ్రీముఖుడు సరైన సమయంలో సుశర్మను వధించి మగధ సింహాసనం ఎక్కాడు. సింహధ్వజాన్ని మగధపై ఎగరేశాడు. అలా కళింగ యుద్ధం తర్వాత ఏమీ లేని స్థితి నుంచి ఏకంగా భరతఖండాన్ని పాలించే స్థాయి వరకు ఆంధ్ర శాతవాహనుల పోరాటం, పట్టుదల అద్వితీయం. ఎప్పుడూ ఉత్తరాది వారే పాలించిన మగధపై ఒక ఆంధ్రుడు, మన తెలుగు నేలకు చెందినవాడు జెండా ఎగరేసి దాదాపు భరత ఖండమంతటిని పరిపాలించాడు. శ్రీముఖుడు మగధ చక్రవర్తి అయ్యాక ఎన్నో మార్పులు చేశాడు. ఆంధ్రదేశ రాజధానిని శ్రీకాకుళం నుంచి ధాన్యకటకానికి మార్చాడు. అప్పటి ఆ ధాన్యకటకమే ఇప్పటి అమరావతి పట్టణానికి దగ్గరలో ఉన్న ధరణికోట. అప్పట్లో ధాన్యకటకం మహానగరంగా వర్ధిల్లింది. అందరూ చక్రవర్తుల్లా కాకుండా శ్రీముఖుడు అటు ఉత్తరాన మగధ, ఇటు దక్షిణాన ధాన్యకటకం కేంద్రాలుగా దాదాపు డెబ్బై శాతం భరతఖండాన్ని పటిష్టంగా పాలించగలిగాడు. తన పూర్వీకుల గడ్డ అయిన ఆంధ్రదేశాన్ని శ్రీముఖుడు చాలా బలంగా మార్చాడు. తనతో పాటు ఎంతోమంది వేద పండితులను, విజ్ఞానవంతులను తీసుకొచ్చి ధాన్యకటకంలో ఒక విశ్వవిద్యాలయాన్ని స్థాపించాడు. అక్కడ వేదాల అధ్యయనం, విద్యార్థుల ధారణ అంటే వల్లెవేయడం లేదా కంఠస్థం చేయడం నిరంతరం జరిగేవి. అలా ఆ విద్యా కేంద్రం పేరు ధారణ కోటగా మారిందని, ఆ తర్వాత కాలంలో ఆ ప్రాంతమే ధరణికోట అయిందని చరిత్ర పరిశోధకులు చెప్తుంటారు. ధరణికోటనే ప్రధాన కేంద్రంగా మార్చుకున్న శ్రీముఖుడు అక్కడి నుంచే ఇప్పటి తెలంగాణ ప్రాంతాన్ని, మహారాష్ట్రలో చాలా భాగాన్ని, శక్తివంతమైన మాళవరాజులను, ఇప్పటి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రాంతాలను జయించి దక్షిణాది, ఉత్తరాది ప్రాంతాలను శాతవాహన రాజ్యంలో కలిపి విస్తరించాడు. ఒకే రాజధాని నుంచి దేశానంతా పాలించడం సాధ్యం కాదని మగధ చక్రవర్తుల నుంచి శ్రీముఖుడు అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. అందుకే దక్షిణాన ధాన్యకటకాన్ని అభివృద్ధి చేశాడు. ఆ తర్వాత గెలిచిన ప్రాంతాల్లో కీలకమైన మహారాష్ట్రలో ప్రతిష్టానపురాన్ని తన మరో రాజధానిగా చేశాడు. ఆనాడు శాతవాహనులు పాలించిన ప్రతిష్టానపురమే ఇప్పటి ఔరంగాబాద్. ఈ మధ్యే ఆ నగరం పేరుని ఛత్రపతి సంభాజీనగర్గా మార్చారు. అప్పటికే మగధ ప్రాభవం నెమ్మదిగా తగ్గుతోంది. అందుకే శ్రీముఖుడు ప్రత్యామ్నాయ రాజధానులుగా నగరాలను అభివృద్ధి చేశాడు. అలా మూడు రాజధానులతో తనకు అత్యంత నమ్మకం ఉన్న ప్రతినిధులతో ఆంధ్రుడైన శ్రీముఖుడు అతిశక్తివంతంగా శాతవాహన సామ్రాజ్యానికి బలమైన పునాది వేశాడు. మహారాష్ట్రలో బలమైన రాష్ట్రకులను శ్రీముఖుడు ఓడించిన వారినే సామంతులుగా నియమించాడు. ఈ రాష్ట్రక వంశం ఆంధ్ర శాతవాహనులకు బంధువులే. రాష్ట్రకరాజు కుమార్తె నాగనికను శ్రీముఖుడు తన కుమారుడైన శాతకర్ణికి ఇచ్చి వివాహం చేశాడు. అలా రాష్ట్రకులతో బంధుత్వాన్ని ఏర్పరచుకున్నాడు. మహారాష్ట్రలోని ఈ రాష్ట్రక వంశమే ఆ తర్వాత రాష్ట్రకూటులుగా ప్రఖ్యాతి చెందారు. ఆంధ్ర శాతవాహనుల్లో మొదటి చక్రవర్తి అయిన శ్రీముఖుడు సనాతన ధర్మాన్ని పాటించాడు. ఇతర ధర్మాలైన బౌద్ధ, జైనాలను కూడా ఆదరించాడు. వారికి స్తూపాలు, ఆరామాలు నిర్మించుకునేందుకు అనుమతి ఇచ్చాడు. అలా ఒక వ్యవస్థను శ్రీముఖుడు ఏర్పాటు చేశాడు. నిరంతరం రాజ్య విస్తరణ చేస్తూనే ఇరవై మూడేళ్లు భరతఖండంలో చాలా భాగాన్ని పరిపాలించి శ్రీముఖుడు మరణించాడు. ఎనిమిది వందల ముప్పై మూడు నుంచి ఎనిమిది వందల పది బీసీఈ వరకు అంటే ఇరవై మూడేళ్లు శ్రీముఖుడు పరిపాలించాడు. శ్రీముఖుడికి గొప్ప చరిత్ర ఉన్న మన హిస్టరీ బుక్స్లో ఇతని గురించి పెద్దగా కనిపించదు. శాతవాహనుల్లో శ్రీముఖుడు గొప్ప చక్రవర్తి. శ్రీముఖుడి తర్వాత ముప్పై ఒక్క మంది శాతవాహన చక్రవర్తులు పరిపాలించారు. మొత్తం శాతవాహన చక్రవర్తులు ముప్పై రెండు మంది. ఈ ముప్పై రెండు మంది ఐదు వందల ఆరేళ్లు సుదీర్ఘంగా పరిపాలించారు. మౌర్యులు, శుంగుల కన్నా ఎక్కువ కాలం పరిపాలించిన వంశం శాతవాహనులు. ఎనిమిది వందల ముప్పై మూడు బీసీఈ నుంచి మూడు వందల ఇరవై ఏడు బీసీఈ వరకు శాతవాహనులు పరిపాలించారు. ఒక దశలో డెబ్బై శాతం భరతఖండాన్ని ఆంధ్ర శాతవాహనులే పరిపాలించారు. మరి శ్రీముఖుడి తర్వాత ఆంధ్ర శాతవాహనుల చరిత్ర ఏమిటి? శాతవాహన వంశం ఎన్ని వంశాలుగా విడిపోయింది? ఈ వివరాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై హింద్.